అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. యేసు ప్రభు చెప్తున్నాడు ఏమంటే, నా మాటలు విని వాటి చొప్పున చేసే ప్రతివాడు కూడా బండ మీద తన ఇల్లు కట్టుకుంటాడు, వాడు బుద్ధిమంతుని పోలి ఉంటాడు. అంటే దేవుని మాటలు విని ఆయన చెప్పిన ప్రతి మాట విని చేసేవాడు ఆయన బండ మీద ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉంటాడని చెప్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ కపట ప్రవక్తల్ని ఖండించడం చూస్తాం. కపటంగా ఆలోచించే వారికి ఇక్కడ ఒక హెచ్చరిక ఉంది. అంటే సత్యాన్ని విని కూడా అందుకు లోబడిన వారన్నమాట. ఇక్కడ తెలివి గలవారికి తెలివి లేని వారికి కూడా తేడా చూస్తున్నాం మనం. ఇక్కడ ఇద్దరికీ ఒకే రకమైన కోరికలు, ఆశలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే రెండు రకాల వాళ్ళు కూడా ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు అనేది బహుశా ఒక వ్యక్తి జీవితం మొత్తాన్ని, ముఖ్యంగా క్రైస్తవానికి సంబంధించి ఒక వ్యక్తి జీవితాన్ని సూచిస్తూ ఉంటుందన్నమాట. ఓకే, తెలివి లేని మనిషి ఒకవేళ ఇహలోకం అంటే ఈ లోకంలో డబ్బులని, రాజకీయాలని, ఇంకా రకరకాల వాటిల్లో చాలా తెలివైన వాడి ఒకవేళ ఉండొచ్చు, ఒకవేళ నేను చాలా తెలివైన వాడు అన్నట్టుగా ఉండొచ్చు. అయితే మత విషయంలో మాత్రము అతడు బుద్ధి లేనివాడు. దేవుని విషయంలోనికి వస్తే బుద్ధి లేదు. ఎందుకంటే మనకి డబ్బులు, ఆస్తులు, అంతస్తు ఈ లోక ఈ లోకానుసారంగా అన్నీ ఉన్నాయి. కానీ దేవుని విషయంలో ఆ జ్ఞానం లేదు కదా. దేవుని విషయంలో ఆ తెలివి, జ్ఞానం, వివేకం లేదు కదా. దేవుణ్ణి పట్టుకోలేదు కదా. ఈ లోకంలో ఉన్న వాటిని పట్టుకున్నాడు, మరి దేవుణ్ణి పట్టుకోలేదు కదా. కాబట్టి బుద్ధిహీనుడు, బుద్ధి లేనివాడు. ఇప్పుడు ఈ ఇద్దరి ఇండ్ల మధ్య ఉన్న పెద్ద తేడా వారు తీసిన పునాదిలోనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ లోకానికి సంబంధించిన వాడైతే మామూలుగా పునాది వేసింటాడు, కానీ క్రీస్తు పైన, క్రీస్తు అనే బండ పైన పునాది వేయలేదు కదా, కాబట్టి కొట్టుకుపోయే అవకాశం ఉంది. కానీ విశ్వాస అయిన వాడు, దేవుని నమ్మినవాడు, విశ్వసించిన వాడు మాత్రము అలా కాదు, క్రీస్తు అనే బండపైన పునాది వేసి ఉంటాడు. పునాది ఒక ఇంటిలోకి కంటికి కనిపించిన భాగం అనమాట. అంటే ఎందుకంటే అది భూమి లోపల వేస్తారు, పైన కనిపించదు కదా. కానీ ఇల్లు అంతటికీ అదే ఆధారము. పునాది లేకపోతే ఇల్లు పైన ఒకవేళ కట్టినామంటే ఉంటుందా? ఏదన్నా ఇప్పుడు గట్టిగా వానలు, వరదలు, గిరదలు కన్నా వచ్చి గాలి తుఫాన్లు వస్తే ఆ ఇల్లు ఉంటుందా? ఉండదు, పడిపోతుంది, ఖచ్చితంగా పడిపోతుంది. అందుకే పునాది వేస్తాం. పునాది వేయకపోతే అన్ని ఇల్లు నిలబడదు. అలాగే తెలివి గలవారి హృదయం లోతుల్లో యేసు ప్రభుకు విధేయత చూపాలన్న కోరిక ఉంటుంది.
పరిశుద్ధాత్మ వారిని వారి ఆధ్యాత్మిక దారిద్ర్యాన్ని గుర్తించేలా, వినయం గలవారయ్యేలా చేస్తాడు. నీతి న్యాయాల విషయం వారికి దాహం ఉంటుంది. ఎందుకు అంటే దేవుణ్ణి వారు గుర్తెరిగారు, దేవుని చిత్తానుసారంగా నడుస్తున్నారు, దేవుని మాటలు వింటున్నారు. కాబట్టి నీతి న్యాయాల విషయమై వారికి దాహం ఉంటుంది. తమ బ్రతుకులో దేవుని సంకల్పం నెరవేరాలని వారు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారు. తెలివిగల వారు క్రీస్తులో నమ్మకం ఉంచేవారు తమ విధేయత మూలంగా ఆ నమ్మకాన్ని రుజువు కూడా చేసుకుంటారు. అయితే తెలివి లేని వారు అంతరంగంలో ఇలా విధేయత చూపాలన్న కోరిక వాళ్ళకు ఉండదు. యేసు ప్రభు చెప్పిన దాన్ని వారు ఆచరణలో పెట్టరు. ఏ పక్కబో నాకెందుకు అన్నట్టు ఉంటారు. ఎందుకంటే దాని పట్ల వారికి ఆసక్తి లేదు. ఊరికే జస్ట్ టైంపాస్ అన్నట్టు ఉంటారు అంతేగాని ఆసక్తి లేదు. వారి పునాదికి లోతు లేదు. అంటే కొట్టుకుపోయే మట్టే వాళ్ళ పునాది. క్రైస్తవ జీవితానికి సరైన ఒకే ఒక పునాది క్రీస్తు మాత్రమే. Praise the lord. కాబట్టి తెలివి లేని వారు సరైన పునాదిపై నిర్మించడం అనేది ఆలోచననే లెక్క చేయరు. Praise the lord. క్రీస్తుపై పునాది వేసి వేరు పారడం అంటే వారికి శ్రద్ధ ఏమీ ఉండదు. తమ అంటే వాళ్ళ సొంత ఊహలు, ఆలోచనలు, అంటే వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ మనోభావాలు అన్నట్టు ఇట్లా వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఆలోచనలోనే చూసుకుంటారు. ఇలాంటివే వారి పునాది. ఏముందిలే నాకు తెలియదా అని వాళ్ళు గర్వపడి అట్లుంటారనమాట. ప్రతి ఒక్కరూ ఇల్లు పరీక్షకి గురి అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు వాన వచ్చింది, గాలి వచ్చింది, వరదలు వచ్చింది, ఇంట్లో ప్రతి భాగాన్ని కూడా అవి పరీక్షిస్తాయి. ఇంటి కప్పును, గోడలను, పునాదులను అవి పరీక్షిస్తాయి. అప్పుడు పరిస్థితి ఏంటి? పడిపోవచ్చు కదా. క్రీస్తు పైన వాళ్ళు ఒకవేళ ఆ ఇల్లు కట్టింటే నిలబడుతుంది, లేకపోతే పడిపోతుంది, పోతుంది, అంతే కదా. కాబట్టి ఎప్పుడు కానీ దేవుని విషయమై దేవుడు చెప్పిన మాట వినాలి, ఆయన మాటకు లోబడాలి, ఆయన కొరకు జీవించాలి. క్రీస్తు అనే బండపైన పునాది వేసుకోవాలి, క్రీస్తునే పునాదిగా వేసుకోవాలి. అప్పుడే మన ఇల్లు స్థిరంగా నిర్ ఉంటుంది, నిలబడుతుంది. ఏది కూడా ఆ ఇల్లుని కూలద్రోయడం సాధ్యం కాదు. లేదు క్రీస్తు పైన కట్టుకోకపోతే ఆ ఇల్లు ఖచ్చితంగా నిలబడడం సాధ్యం కాదు, కూలిపోతుంది, ఏదో ఒక టైంలో కూలిపోతుంది. కాబట్టి వాన, గాలి, వరదలు అంటే రాబోయే కాలంలో ప్రతి ఇంటిని పరీక్షించి ప్రతి పునాదిని కూడా బయటపెట్టే తీర్పు దినాన్ని కూడా సూచించవచ్చు. మనుషులు అనేకమైన మత గృహాలను చూచి గర్వపడుతుంటారు. అలాంటివి ఆ దినాన ఘోరంగా కూలిపోతాయి.
ఇందుకు కారణం ఏమి అంటే వాటిని ఇక్కడ కొండపైన యేసు ప్రభువు చేసిన ఉపదేశాలపైన కట్టకపోవడం. అంటే ఆయన చెప్పిన ఉపదేశాలను వినలేదు, ఆయన చెప్పినట్టుగా వాళ్ళు ఇల్లు కట్టుకోలేదు. ఎట్లా అంటే ఈ చూసుకుంటే ఈ ప్రసంగంలో కానీ మరెక్కడ కానీ క్రీస్తు తన ఉపదేశాలను ఇచ్చినది మనం వాటిని మెచ్చుకోవాలనో లేకపోతే కేవలం జస్ట్ విని ఊరుకోవాలనో వాటి గురించి మాట్లాడాలనో రాయాలనో కానీ వాటి ప్రకారం నడుచుకోవాలనో కానీ మనం అలా చేయకపోతే కలిగే ఫలితం ఏముంటుంది? విపత్తులు వస్తాయి అంతే. మన ఇల్లు క్రీస్తు పైన బలంగా కట్టబడేలా అంటే మనం ఆయనలో నమ్మకం ఉంచి ఆయన నిజంగా ప్రేమిస్తూ హృదయపూర్వకంగా ఆయనకు విధేయులమయ్యేలా చూచుకోవాలి. అలా లేకపోతే మన జీవితాలు వ్యర్థము, మన గృహాలు పడిపోతాయి, ఏం ఉండవు, ఏం మిగలవు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు కదా, నా మాటలు ఎవరైతే వింటారో వాటి ప్రకారం ఎవరైతే చేస్తారో బండ మీద తన ఇల్లు కట్టుకుంటారో వాళ్ళు తెలివి గలవారని దేవుడు పోలుస్తున్నాడు. తెలివి గలవారితో పోలుస్తున్నాడు. లేదు నేను నా ఇష్టానుసారం కట్టుకుంటాను, నేను నా ఇష్టానుసారంగా ఉంటా అంటే నీ ఇష్టం, నీ కర్మ, నువ్వు అప్పుడు తెలివైనవాడు కాదు, నీ ఇల్లు పడిపోతుంది, కూలిపోతుంది ఖచ్చితంగా. కాబట్టి విశ్వాస విషయంలో కూడా అంతే. దేవుడు చెప్పిన ప్రతి మాట వినండి, ఆలకించండి, ఆయన మాటలను బట్టి నడుచుకోండి, ఆయన మాటలను బట్టి జీవించండి, ఆయన చిత్తానుసారంగా అడుగులు వేయండి. అప్పుడు నీవు బుద్ధిమంతుడు, తెలివైన వాడు. అప్పుడు నీవు క్రీస్తునే బండపైన ఇల్లు కట్టుకుంటావు, క్రీస్తు అనే బం బండనే పునాదిగా చేసుకుంటావు. అప్పుడు నీకు ఏ టెన్షన్ లే, కూలిపోదు నీ ఇల్లు. అంటే నీ విశ్వాసము కూలిపోదు, చెక్కు చెదరదు. ఎందుకంటే క్రీస్తునే నువ్వు విశ్వాసంగా చేసుకున్నావు, క్రీస్తునే బండపైన నువ్వు ఉన్నావు, క్రీస్తునే బండనే పునాదిగా చేసుకున్నావు. కాబట్టి నీ పునాది కదిలింపబడదు, ఏమొచ్చినా కదలదు. ఎందుకంటే క్రీస్తే కదా నీ విశ్వాసము, ఆయనే నీ బలము, సమస్తం ఆయనే కదా. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు. కాబట్టి ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. నీ విశ్వాసము ఎవరి మీద ఉంది? నువ్వు విశ్వాసంగా ఎవరిని చేసుకున్నావు? ఆలోచించు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, స్తోత్రములు తండ్రి. మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి మీ పాదాల చెంతకు రావడానికి దేవా కృప చూపినందుకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. అవును తండ్రి దేవా యేసయ్య, ఈ రీతిగానైనా ప్రభా మేమునైనా ప్రభా మీ మాటలు విని ఆలకించి నైనా వాటి చొప్పున చేయులాగున సహాయం చేయండి. నాయన ప్రభా, మీ మాటలు విని బండ మీద మేము ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుల వలె పోలి ఉండుటకు సహాయం చేయండి. స్తోత్రములు. క్రీస్తు అనే బండపైన మేము ఇల్లు కట్టుకోవాలి, క్రీస్తు అనే పునాదిని మేము చేసుకోవాలి స్వామి. సహాయం చేయండి, తోడుగా ఉండమని. మా విశ్వాస విషయం కావచ్చు, మా జీవితంలో సమస్తము సకలమునైన ప్రభా మీ మాటకు విధేయత చూపించి మీ చిత్తానుసారంగా అడుగులు వేసేవారిగా ఉండినట్లు సహాయం చేయమని, కృప చూపెట్టమని. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, షేర్ చేస్తున్నారో, చూస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.